Friends, ఇప్పుడు నేను కువైట్లోని కిడ్స్ టాయ్స్ షాప్లో ఉన్నాను. పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉండే షాపులోని చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను. పిల్లలు ఆడుకునే బొమ్మలు ఏ అన్ని రకాల బొమ్మలు ఉంటాయి ఇక్కడ. చూడండి, కార్లు, ఇంకా ఇంకా పెద్ద పెద్ద కార్లు కూడా ఉంటాయి పిల్లలు ఎక్కువ ఆడుకునేవి. చూడండి, ఇవి అయితే చిన్న చిన్న కార్లు, ఇవి రిమోట్కి సంబంధించినవి. మినిమం ఐదు దినాల వరకు ఉన్నాయి ఒక్కొక్క కారు వచ్చి. ఐదు దినాలు, నాలుగు దినాలు కూడా ఉన్నాయి. ఈ పక్కనైతే ఇంకా ఇదేదో చూడండి, ఈ పక్కన ఇది ఉంది, చిన్న కీటకంలా ఉంది. కీటకం అంటే మిడత, మిడతలా ఉంటుంది కదా. ఇది రిమోట్కి సంబంధించింది. ఇది పది దినాలు అంటది. చూడండి, దానికి రిమోట్ ఉంటుంది, ఎగురుతుంది అనమాట పైకి అటు ఇటును. ఇది పది దినాల్లో మినిమం. ఇంకా ఆ పక్కన వచ్చి పెద్ద పెద్ద స్కూటర్లు కూడా ఉన్నాయి, అంటే ప్లాస్టిక్ ఇవి పిల్లలు ఎక్కి ఆడుకునేవి. చూడండి ఇక్కడ చూడండి, అవి చిన్నపిల్లలు మినిమం రెండు సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు దాని మీద ఎక్కి ఆడుకుంటారు. ఇది వచ్చి తొమ్మిది దినాలు తొమ్మిది వందలు, అంటే మినిమం పది దినాలు వేసుకోండి, పది దినాలు ఉంటుంది ఒక్కొక్క బండి వచ్చి. చూడండి, ఇది వచ్చి తొమ్మిది దినాలు తొమ్మిది వందలు పిలుసు, అంటే మినిమం పది పది దినాలు. చూడండి, ఇవన్నీ కూడా పది దినాలు పదకొండు దినాలు లోపు ఉన్నాయన్నమాట. ఇదేమో కుక్క బొమ్మ, నేను నిజంగా చూసి కుక్క అనుకున్నాను దీన్ని. ఇది కుక్కో నక్కో తెలియట్లేదు, మరి మీకు తెలిస్తే కామెంట్లో రాయండి. చూడండి, ఇవన్నీ కూడా పిల్లలు ఆడుకునే కార్లు, స్కూటర్లు, ఇంకా సైకిల్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా పదిహేను దినాల వరకు ఉంటుంది అనమాట రేట్ వచ్చి. వీటి మీద రేటు రాయలేదు వాడు. చూడండి, ఇవన్నీ కూడా పిల్లలకి సంబంధించిన టాయ్స్. చూడండి, ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు, చూడటమే. పిల్లలకైతే బాగా నచ్చుతుంది ఈ వీడియో, పిల్లలకి బాగా చూపించండి. ఇవి చూడండి, కుక్కలు, రకరకాల కుక్కలు ఉన్నాయి ఇక్కడ, ప్లాస్టిక్ ఇవన్నీ కూడానే. ఇవి రేట్లు వచ్చి పదిహేను దినాలు ఉంది ఒక్కొక్కటిని. కింద కింద అయితే పదిహేను దినాలు ఉన్నాయి ఒక్కో బొమ్మ వచ్చి. ఇదైతే రేట్ సరిగ్గా కనపట్లేదు, ఐదు దినాలు అనుకుంటాను. ఇవైతే కుక్క కుక్క బొమ్మలు తొమ్మిది దినాలు, ఎనిమిది దినాలు కూడా ఉన్నాయి. చూడండి, ఇవి ఏమో ఇవి మళ్ళీ రిమోట్ కార్ల దగ్గరకు వచ్చాను నేను మళ్ళీని. ఇవి నాలుగు దినాలు, ఐదు దినాలు కూడా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా కార్లకు సంబంధించిన పోర్షన్ ఇదంతానే. ఈ పక్కనేమో ఆడపిల్లలకి సంబంధించిన బొమ్మలు ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా ఆడపిల్లలకి సంబంధించిన, గర్ల్స్కి సంబంధించిన టాయ్స్ అనమాట. బాల్స్, ఇంకా చూడండి ఇవన్నీ టెడ్డీ బీర్లు, ఇవన్నీ గర్ల్స్కి సంబంధించిన టాయ్స్. వీటి రేట్ అయితే నేను చూడట్లేదు, ఎందుకంటే మనం కొనం కాబట్టి. అంటే ఒక్కొక్క రేటు చెప్పాలంటే వీడియో పెద్ద అయిపోద్ది. ఇది చూడండి, ఇది మినిమం తొమ్మిది దినాల వరకు ఉంది టెడ్డీ బీరు. చూడండి, ఇవి ఇంకా పిల్లలకి సంబంధించిన డెకరేషన్కి సంబంధించినవి కూడా ఉన్నాయి ఇక్కడ. కుర్చీలు స్టడీకి సంబంధించినవి.
చూడండి, ఇవి స్టాండింగ్ సైకిల్స్ పక్కన ఉన్నాయి. ఇవేమో ఆడపిల్లలకి సంబంధించిన గర్ల్స్ టాయ్స్ అనమాట. చూడండి, ఇంకా ఈ పక్కన మొత్తం ఈ షాప్ అంతా కూడా టాయ్స్కి సంబంధించిందే, పిల్లలకి సంబంధించిందే అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో ఎలా ఉందో కామెంట్లో రాయండి. ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.